టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
సమావేశం జరిగింది. ఆ సమావేశంలో గణపతి కుండన ఆక్యుపేషన్ జరిగింది, కొన్ని కన్స్ట్రక్షన్ జరిగినాయి అని చెప్పేసి కౌన్సిలర్స్ అందరూ దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికోసమని ఈరోజు చైర్పర్సన్ గారు, తహసీల్దార్ గారు మరియు మిగతా టౌన్ ప్లానింగ్ సిబ్బంది అందరితో కలిసి ఈ గణపతి కుంటను విజిట్ చేయడం జరిగింది. అందులో కొన్ని యాక్చువల్గా మనకి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న దాంట్లో ఒక మూడు నాలుగు నిర్మాణాలు కన్స్ట్రక్షన్ అయ్యి చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టున్నవి. సో వాటిని గుర్తించి ఇమీడియట్గా వాటిని డిస్మాంటల్ చేయడం జరిగింది.
ఎంత స్థలం ఉంటుంది మేడం?
ఇది eight acres thirteen guntas place మొత్తము. సో దాంట్లో క్లియర్గా ఎఫ్టీఎల్ పరిధిలో కన్స్ట్రక్షన్ అయినా కనిపిస్తున్నాయి కాబట్టి వాటిని ఇమీడియట్గా తీసివేయడం జరిగింది.
మిగతా వాళ్ళల్లో కూడా
మిగతా మిగతా వాటి కూడా దృష్టికి ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి మిగతా కూడా ఎక్కడైనా ఇలాగే చెరువు కుంటలు కానీ ఏమన్నా కనుక ఉన్నట్లయితే వాటిపైన కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇరిగేషను, ట్యాక్స్, రెవెన్యూ, మున్సిపల్ ముగ్గురు కలిసి ఒక జాయింట్ సర్వే చేసి ఆ సర్వే ప్రకారంగా ఎఫ్టీఎల్ బౌండరీస్ కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఆ ఎఫ్టీఎల్ బౌండరీలో ఎలాంటి నిర్మాణాలు జరిగినా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
గ- గతంలో కూలగొట్టినాక కూడా మళ్ళీ కట్టారు కదా.
గతంలో కూడా కూలగొట్టడం జరిగింది ఇంతకుముందు, అయినప్పటికీ కూడా తిరిగి నిర్మాణం చేయడం మూలాన వాటిని ఇప్పుడు డిస్మాంటిల్ చేయడం జరుగుతుంది.
ఇంకో రెండు నిర్మాణాలు ఉన్నాయి కదా మేడం? ఇంకో రెండు కూడా ఉన్నట్టున్నాయి కదా ఇప్పుడు కూలగొట్టిన దాని పక్కకి.
మా దృష్టికి వచ్చిన దాంట్లో అయితే ఇప్పుడు ఉంది. ఇంకా కనుక అంటే ఇప్పుడు ఫర్దర్ ఎట్లాగో ఇప్పుడు వాళ్ళకు ఎఫ్టీఎల్ పరిధి ఫిక్స్ చేయడానికి చేడుతున్నాము.
ఐదు ఐదు
ఆ ఫిక్స్ కాగానే if if case అవి కూడా వస్తున్నట్లయితే వాటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
మీరు.
కౌన్సిలింగ్ మీటింగ్లో దేవుని కుంటలో దేవుని గ- గణపతి కుంటలో encroachment అయిందనే దృష్టికి రావడంతో మున్సిపల్ కౌన్సిలర్లు తోటి మా సిబ్బంది అందరూ వచ్చి ఇక్కడ ఐదు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ వచ్చినాయని మా దృష్టి చూ- చూసి ఆ ఐదు కన్స్ట్రక్షన్స్ని డిమాలిషన్ చేయడం జరిగింది.
Ganapati.
దీని టోటల్ ఎక్స్టెంట్ ఎనిమిది ఎకరాల పదమూడు గుంటలు.
సార్, ఫిఫ్టీ నైన్ జీవో కింద కట్టారట.
అది మా మా నాలెడ్జ్లో లేదు, మేము కొత్తగా వచ్చిన. అది గిట్ట ఉంటే మేము దాన్ని రిజెక్ట్ చేస్తాం.